హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
భారీ వర్షాలతో చైనా అతలాకుతలమవుతుంది. గాన్సు ప్రావిన్స్లో ఒక్కసారిగా ఊహించినటువంటి వరదలు అక్కడ సంభవించడంతో తీవ్రంగా ప్రజలందరూ కూడా అల్లకల్లోలంగా అవస్థలు పడుతున్నారు. ఎడతెరిపి లేని వర్షాల కారణంగా ఆకస్మికంగా వచ్చినటువంటి వరదలతో ప్రజలందరూ కూడా తీవ్ర అల్లకల్లోలంగా అక్కడ మారిపోయారు. గత నెలలో ఉత్తర బీజింగ్లో కురిసినటువంటి భారీ వర్షాలకు నలభై నాలుగు మంది మృతి చెందగా తాజాగా మెరుపు వరదలు పోటెత్తాయి. అక్కడ క్లౌడ్ బరస్ట్ జరిగితే ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుందో అలాంటి పరిస్థితి అక్కడ కనిపించింది. దీంతో పది మంది దుర్మరణం పాలయ్యారు, పలువురు గల్లంతైపోయారు. వారు ఇంతవరకు ఆచూకీ కూడా లభించట్లేదు. వాళ్ళ ఆచూకీ కోసం సహాయక చర్యలు ముమ్మరంగా అక్కడ కొనసాగుతున్నాయి. చైనాలో శుక్రవారం ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మెరుపు వరదలు పోటెత్తడంతో పది మంది మృతి చెందారు. పదుల సంఖ్యలో జనాల ఆచూకీ లేకుండా పోయారు. దీంతో అధ్యక్షుడు జీ జిన్పింగ్ అన్ని రకాల మార్గాలతో సహాయక చర్యలు చేపట్టాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. గురువారం గాన్సు ప్రావిన్స్లోని యూజోంగ్లో కుంభవృష్టి కురిసింది. ఫలితంగా శుక్రవారం వేకువ జామునే మెరుపు వరదలు పోటెత్తాయి. వరదల ఉధృతికి లాంజో నగర శివారులో కొండ చర్యలు విరిగిపడినట్లుగా అక్కడి మీడియా కథనాలు కూడా బయటకు వచ్చాయి. జిన్ లాంగ్ పర్వత శ్రేణి గుండా నాలుగు గ్రామాలకు కరెంట్, సెల్ ఫోన్ సేవలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. దీంతో అక్కడ ఏం జరుగుతుందో కూడా బయటి ప్రపంచానికి తెలియనటువంటి పరిస్థితి నెలకొంది. లాంజో సిటీ ఏరియాలోని పర్వత ప్రాంతాలలో ఆకస్మిక వరదలు సంభవించాయి. కొండ చర్యలు విరిగిపడ్డాయి. పర్వత ప్రాంతాలలోని నాలుగు గ్రామాలకు విద్యుత్ అంతరాయంతో పాటుగా ఫోన్ సేవలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. దాదాపు నాలుగు వేల కంటే ఎక్కువ మంది ఈ యొక్క వరదల ప్రభావానికి గురయ్యారు. కొండ చర్యల ప్రభావానికి ప్రభావితులయ్యారు. రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. లోతట్టు ప్రాంతాలలోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అత్యవసర సామాగ్రి సెట్లను పంపిస్తున్నారు. రోడ్లపైన శిథిలాలను తొలగించడం, డ్రైనేజీలను తెరవడం, వీధుల్లో నిలిచినటువంటి నీటిని పంప్ చేస్తూ అక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేస్తున్నారు. ఈ ఘోర విపత్తు పైన స్పందించిన చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అధికారులకు అత్యవసర ఆదేశాలు జారీ చేశారు. వరదలలో చిక్కుకున్న ప్రజలను తక్షణమే రక్షించాలని, ముంపు ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆయన ఆదేశించారు. సహాయక చర్యలు వేగవంతం చేయాలని, ప్రజలకు అవసరమైన అన్ని సహాయక చర్యలు అందించాలని ఆయన ఆదేశించారు. వరద బాధితులను ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని జిన్పింగ్ హామీ ఇచ్చారు. గత నెలలో బీజింగ్ లో సంభవించిన వరదలలో నలభై నాలుగు మంది మరణించిన విషయం తెలిసిందే. ఈ ఘోర విపత్తు మరవక ముందే గన్సు ప్రావిన్సెస్ లో సంభవించిన వరదలు చైనా ప్రభుత్వాన్ని, ప్రజలను కలవరపెడుతున్నాయి. వాతావరణ మార్పుల కారణంగా ఇలాంటి విపత్తులు తరచుగా సంభవిస్తున్నాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి చైనా ప్రభుత్వం దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించుకోవాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. గ్వాంగ్డాంగ్, గుయాంగ్జీ, హునాన్ వంటి ప్రాంతాలలో భారీ వర్షాలు పడుతున్నాయి. కొన్ని చోట్ల మూడు వందల మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. ఇది సాధారణ స్థాయికి మించి ఉంది. చైనా భారీ వర్షాలు, పోటెత్తిన వరదలు తీవ్ర స్థాయిలో ప్రజల జీవితం, ఆర్థిక వ్యవస్థ పైన ప్రభావం చూపుతున్నాయి. వరదల వల్ల చైనాకు ఇప్పటి వరకు యాభై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి బిలియన్ యువాన్ అంటే ఆరున్నర లక్షల కోట్లకు పైగా నష్టం వాటిల్లిందని అత్యవసర నిర్వహణ మంత్రిత్వ శాఖ తెలిపింది. వరదల వల్ల సుమారు ఎనభై వేల మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. దీంతో అక్కడ పరిస్థితి ఇప్పుడు తీవ్ర ఉద్రిక్తంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.